Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇంక ఇక్కడైతే మేము ఆ తిరుపతి వెళ్ళడానికైతే స్టేషన్కి వచ్చేసామండి. పొద్దున్నే పొంగల్ పెట్టుకున్నాం కదా, పోలేరమ్మకి పొంగల్ అది పెట్టేసుకొని సాయంత్రం అయితే తిరుపతికి బయలుదేరామండి. అదే రోజు ఏడో తారీఖు అనమాట. పోలేరమ్మ తిరునాళ్ళు అయిపోయిన పక్క రోజు అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే థర్డ్ ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చింది అన్నారు. ఇంకా అటైతే వచ్చేసాము. ఇక్కడ మధ్యలో అయితే ఆగి ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నామండి. ఎందుకంటే కన్ఫర్మేషన్ కోసం, కన్ఫర్మ్ చేసుకున్నాక దిగుదాంలే అని. మళ్ళీ లగేజ్ ఎక్కేసుకుని పైకి కింద దిగాలంటే కష్టం కదా ఇంత లగేజ్ అని. ఇంక ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుని కింద దిగేసి వెయిట్ చేస్తూ ఉంటే ఇంతో అందులో వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే వచ్చి ఆగిందండి. యాక్చువల్గా ఇక్కడ స్టేజ్ కాదు, సిగ్నల్ లేక ఆగిందనమాట. ఇంక ఇక్కడైతే మేము చిన్న సెల్ఫీ అయితే తీసుకుంటున్నాను. సరదాగా మా అన్న ఈ ఫన్ చేద్దామని చెప్పని వాడిని వెళ్ళి అరే ఆ డ్రైవర్ని లిఫ్ట్ అడగరా అనగానే వాళ్ళు హార్న్ కొట్టారనమాట. భయపడి ఎలా వచ్చేసాడో చూడండి. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసిందండి, కృష్ణా ఎక్స్ప్రెస్ అనమాట. ఇంకా మేమైతే రిజర్వేషన్ చేయించుకున్నాం కానండి, అది నెల్లూరు నుంచి కన్ఫామ్ అయింది. ఇంక ఇక్కడైతే కొంచెం బాబుని అడ్జస్ట్ చేసి అయితే కూర్చోబెట్టుకున్నారు వాళ్ళు. ఇంక ఇట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకుని కొంచెం దిగేవాళ్ళంటే అక్కడైతే కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మా బాబు తమాషా చూడండి.
బాంబు పేలిందా? ట్రైన్కి ట్రైన్కి పేలిందా టైరు? బాంబు పేలిందా?
ఇలా సరదా సరదాగా నుంచున్నా కూడా పెద్ద కష్టం అనిపించకుండా జర్నీ అయితే సాగింది. మేము నెల్లూరు రాగానే అందరూ వాళ్ళు మా సీట్లు కూర్చున్న వాళ్ళంతా దిగి వెళ్ళిపోయారనమాట. ఇంకా అక్కడైతే మేము కూర్చున్నాం, మా సీట్లు మాకైతే వచ్చేసాయి. పెన్నా అనేది నా సెంటిమెంట్ అండి, ఎందుకంటే మీ చాలా అటాచ్మెంట్ ఉంది. నేను పెరిగిందంతా నెల్లూరులోనే. అక్కడ చూడగానే ఏదో ఒక చిన్న జోష్ అయితే వచ్చేసింది అనమాట. నెల్లూరులో ఒక ఇద్దరు జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారనమాట. అన్నయ్య వాళ్ళ ఫ్రెండు, ఫ్రెండ్ కూతురు కూడా జాయిన్ అవుతారు ఇక్కడ నుంచి.
మేము ప్యాసింజర్లమే.
ఎవరి సీట్లు అయితే వాళ్ళకి వచ్చేసాయి కదండి. ఇంకా పైకైతే పిల్లలు ఎక్కేసి కాసేపు పండుకున్నారు, కాళహస్తి వస్తుందని చెప్పని ఇంకైతే మేమైతే డిన్నర్ చేసేసాము. ఇంకా డిన్నర్ చేసేసి లగేజ్ అంతా సర్దేసుకుని వెయిట్ చేస్తున్నాము, తిరుపతి రాగానే దిగుదామని చెప్పని. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న తిరుపతికి అయితే వచ్చేసామండి. యాక్చువల్గా తిరుపతి వచ్చి కొన్ని సంవత్సరాలు అవుతుందండి. మేము టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చాము జూన్లో. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు తిరుపతి అయితే రాలేకపోయాము. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేలో అయితే రాగలిగాము. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఆపద మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి దర్శనానికైతే ఇన్నాళ్ళకైతే రాగలిగామండి. ఇంకా అది కూడా మా అన్నయ్య వాళ్ళేను. వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళకుండా నా కోసం ఇక్కడికైతే వచ్చారు. చూడండి ఎంత రద్దీగా ఉందో.
ఎప్పుడు రద్దీగా ఉండే ప్లేస్ అంటే మనకి ఆంధ్రాలో తిరుపతి అనే చెప్పాలి. తిరుమలలో ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఇక్కడైతే మేము విష్ణు నివాసంకి అయితే వచ్చేసామండి. రూమ్ ఏమన్నా ఉంటుందేమో చూద్దామని. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ముందు టోకెన్స్ వేయించుకుందామని లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడైతే చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదండి ఎంత ఖాళీగా ఉందో. టోకెన్స్ మేము పది నిమిషాల్లో వేయించుకొని అయితే బయటకు వచ్చేసాము. ఇంకా రూమ్ అయితే బయట తీసుకున్నామంటే రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి నైట్ అయితే రెస్ట్ తీసుకుని మార్నింగ్ అయితే ఇలా రెడీ అయిపోయామండి. ఎందుకంటే శ్రీవారి మెట్లు ఎక్కుదాం అనుకున్నాము. అందుకని పొద్దున్నే ఇంకా ఫైవ్ థర్టీ కల్లా బయలుదేరిపోయాము. రూమ్లో నుంచి బయటకు వచ్చేసి ఇక్కడైతే ఒక ఆటో అయితే మాట్లాడుకున్నామండి ఆ శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళడానికి. ఇప్పుడే ఇంకా తెల్లారలేదు, చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదండి. ఇప్పుడే ఫైవ్ థర్టీ దాటింది, ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుందనమాట. ఇంక ఇక్కడ నుంచి మేము శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ కాసేపు ఆపుతారంటండి, వెంటనే స్టార్ట్ చేయరంట వాళ్ళ టైమింగ్ ప్రకారం. ఇక్కడైతే నాకైతే కాలు బెనికిందండి. అంతకుముందే కాలు బాగాలేదనమాట. కానీ ఇక్కడ మళ్ళీ ఆ స్టెప్స్ దిగుతుంటే మళ్ళీ కాలు అయితే బెనికింది. మరి పైకి ఎట్లా ఎక్కాలో తెలియదు. ఈ లోపల ఆటో ఎక్కగానే మా అన్నయ్య ఒక పక్క, మా వదిన ఒక పక్క అయితే నాపేసేసారు. ఇంక ఇక్కడైతే కాసేపు ఆపేస్తారంటండి. ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే కాసేపు పైకి ఎక్కనీరంట, కాసేపు ఆపేస్తారంట. ఇంక ఇక్కడ కాసేపు ఆగినాక ఇంకైతే బయలుదేరిందండి ఆటో. చూస్తుంటే లొకేషన్ ఎంత బాగుందో కదండి. మీకైతే చూపిద్దామని ఒక ఆటో అయితే వీడియో తీశాను కానండి, అది వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. హైటెక్ ఆటో అంటండి. ఆటోలో మొత్తం కార్ సీటింగ్ లాగా ఉంది. అంతేకాకుండా టీవీ కూడా ఉందండి ఆటోలో. భలే అనిపించింది. అది మీకు చూపిద్దామని అయితే వీడియో కూడా తీశాను కానీ బై మిస్టేక్ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే చెప్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి గ్రీనరీ ఎంత బాగుందో కదండి. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఆటో అయితే లగేజ్ దింపుతున్నారనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మనము అక్కడ పైకి ఎక్కడానికి ముందుగా లగేజ్ కౌంటర్కి అది వెళ్ళి లగేజీ అది పెట్టేసుకోవాలి. సూర్యుడు ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడు కొండల్లో నుంచి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఆ వెలుతురు చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది అనమాట మనకి. వాతావరణం కూడా బాగా సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నాను అండి. ఈరోజైతే మేము మాకు చాలా చల్లగా ఉంది వెదరు, అంత హాట్గా లేదు. సూర్యుడు కూడా ఉన్నా కానీ ఎక్కువ వేడిగా లేదనమాట. ఈ ప్రభావం అంతా కూడా మీకు తర్వాత అయితే అర్థమవుతుందండి. ఇప్పుడు ఎంత హాయిగా ఉందని ఎంజాయ్ చేసామో ఆ తర్వాత మేము అంతా ట్రబుల్ ఫేస్ చేసామన్నమాట. ఒక్కసారిగా వాతావరణం వెదర్ అంతా మారిపోయి చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా మా అన్న అయితే నిదానంగా రామ్మా పర్వాలేదు, అంత అర్జెంట్ ఏం లేదు, మనమే కదా నిదానంగా ఎక్కుదాం అని చెప్పి అన్నాడు. ఎందుకంటే కాలైతే బెనికింది అన్నాను కదండి, ఆ కాలైతే బాగా స్వెల్లింగ్ వచ్చేసింది అనమాట, బాగా వాచిపోయింది. ఇంకా చిన్నగా మా బాబు చెయ్యి కాసేపు ఒక్కొక్కరు చెయ్యి కాసేపు పట్టుకుంటూ అయితే నడుస్తూ ఉన్నాము.
ఇంక ఇక్కడైతే ముందు మనం అయితే సూట్ కేసులకి లాక్ అయితే వేయాలి కదండి. ఆ లాక్స్ అయితే తీసుకొని లగేజీ కౌంటర్లో లగేజ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఇదైతే చూడండి, నా కాలు ఎంత లావున వాచిపోయిందో. ఈ కాలుతోటే ఇప్పుడు శ్రీవారి మెట్లు అయితే ఎక్కాలి. ఇంకా ముందుగా అయితే మెట్లుకి ఎక్కడానికి ముందు ఇక్కడైతే శంకుచక్ర నామాలు ఉంటాయి కదండి, ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను. ప్రశాంతంగా ఈ కార్యక్రమం అయితే నడిచిపోవాలి, ఎలా అయినా నడిచే శక్తినివ్వమని ఆపద మొక్కులు వారిని అయితే నమస్కారం చేసుకుంటున్నానండి. ఇంకా అందరూ కూడా హారతి అద్దేసుకున్నారు. నేనైతే చాలా భయంతో అయితే మొదలుపెట్టానండి. మరి ఎక్కగలుగుతానా లేదా, కాలు ఇంత పెయిన్ వస్తుంది, ఏం చేయాలా అనుకున్నాను. కానీ ఆపద మొక్కులు వాడి దయ వల్ల అయితే ఇది రెండోసారి దిగ్విజయంగా నేనైతే శ్రీవారి మెట్లయితే ఎక్కగలిగానండి. ఇది రెండోసారి అనమాట. ఒకసారి మా వారితో ఎక్కాను, ఇప్పుడు రెండోసారి. ఇంక ఇక్కడైతే ఏం పర్వాలేదు, నువ్వు వచ్చేసేయమ్మా, చిన్నగా ఎక్కుతూ వచ్చేసి మేము వెళ్తూ ఉంటామని అన్నయ్య అంటున్నారనమాట. ఫస్ట్ స్టెప్ దగ్గర అయితే నమస్కారం చేసుకొని అయితే బయలుదేరాను. చాలా భయంతో అయితే బయలుదేరానండి, ఎలాగా ఏంటా అని చెప్పని. వెనకాలైతే మా బాబు సపోర్ట్ ఇస్తూ ఉన్నాడనమాట. సెవెన్ థర్టీ నైన్ అయిందండి. ఇంకా నా నుంచి మా బాబు కూడా నా వెనకాలే నడుస్తూ ఉన్నాడు. మళ్ళీ ఫాస్ట్గా నేను వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే అయిపోతానని ఇంకా నా వెనకాలే ఉన్నాడనమాట మా పెద్ద బాబు. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళేదాకా పన్నెండు వందల మెట్ల దగ్గర అయితే అక్కడ ఆపుతారంటండి, అందరు టోకెన్స్ చెక్ చేస్తారని. ఇంకా పైకి వెళ్ళేదాకా టిఫిన్ చేయడానికి ఉండదని చెప్పని అక్కడే కిందనే కొంచెం మా అన్నయ్య వాళ్ళైతే టిఫిన్ చేసేసారు. ఇంక నేనైతే ఏం చేయలేదండి. ఇంకా పైకి అయితే వచ్చేసాము. వచ్చినాక ఇక్కడైతే ఒక చిన్న బిట్టు వీడియో అయితే తీసామండి. ఫోన్ ఛార్జింగ్ లేదనమాట, అందుకే పైకి ఎక్కేటప్పుడంతా వీడియో ఏం తీయలేదు. ఆపద మొక్కులు వాడు మొక్కు అయితే తీర్చేసుకున్నానండి. శ్రీవారం మెట్లెక్కి పైకైతే వచ్చేసాను. ఇక్కడైతే ఇంకా నమస్కారం చేసుకొని ఇంక ఇక్కడ అన్నయ్య వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట నా కోసం. ఇంక ఇక్కడకు వీళ్ళతో పాటు జాయిన్ అయిపోయాను. ఇంకొకటి చిన్న వీడియో అయితే తీద్దామని చెప్పని అనుకున్నామండి, కానీ అదంతా అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకు అయింది అనేది తర్వాత వీడియో అయితే చెప్తానండి. షార్ట్ వీడియో అయితే బాగా ఫేమస్ అవుతుంది కదండి. అందరినీ వరుసగా నుంచోబెట్టి ఉఫ్ అని ఊది ఆ తర్వాత మళ్ళీ గుండ్లు రావటం అలా చేయాలని అయితే ప్రయత్నం చేశాము, కానీ తర్వాత అయితే చేయలేకపోయాము. ఇక్కడ అక్కడ చేస్తూ ఉంటే మా చిన్న బాబుని రేవ ఆ అల్లుడైతే ఫటీమని కొట్టాడనమాట.
ఏం కాదు.
వీడు కొత్తగా ట్రై చేస్తానమ్మా అని చెప్పని వీడేదో వేరేగా కొత్తగా చేశారండి మా చిన్న బాబు అయితేను.
ఆ, ఆ.
ఇంక ఇక్కడైతే లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవాలి కదండి. కింద లగేజ్ ఇచ్చేసాం కదా. పైకైతే వచ్చేసినాక ఒక చిన్న వ్యూ అయితే మా అబ్బాయి వీడియో తీశాడు. ఛార్జింగ్ లేదండి, అందుకే ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయాము. అసలు చాలా బాగా అనిపించింది అక్కడ నుంచి వ్యూ అలాగా. ఇంకా ముందుకు వచ్చేటప్పటికి ఇక ఇక్కడ అయితే లగేజ్ కౌంటర్ దగ్గరికి అన్నయ్య వాళ్ళు వెళ్తూ ఉన్నారన్నమాట. ఇంకా మా చిన్న బాబు ఇక్కడైతే వాటర్ ఏదో కావాలంటే ఇక్కడ ఆగాము. వాటర్తో ఇంకా స్నాక్స్ అది తీసుకుంటున్నారు.
ఇంక ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది, బాగుంది. ఇంక ఇక్కడ మేమైతే వెయిట్ చేస్తున్నాం అన్నయ్య వాళ్ళ లగేజ్ తెచ్చిన దాకా. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళి రూమ్ మాకు అప్లై చేసుకొని రూమ్ తీసుకునే లోపల టైం ఉంటుంది కదండి. ఈ లోపల కళ్యాణ కట్టకైతే వెళ్ళిపోయాము. అలాట్ రూమ్ ఎలాక్ట్ అయినాక మనకు మెసేజ్ అయితే వస్తుంది కదండి, అప్పుడు దాకా టైం వేస్ట్ ఎందుకని కళ్యాణ కట్టకైతే వెళ్ళి గుండు చేయించేసుకున్నాము. రూమ్ అలాట్ మెసేజ్ అయితే వచ్చేసింది మనకి. ఇంక ఇక్కడికైతే వచ్చేటప్పటికి ఫుల్ వర్షం అండి, వెళ్ళడానికి లేదు రావడానికి లేదు అన్నట్టుగా ఉంది, ఫుల్ వాన. ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉంటే ఇక్కడైతే టీ బంక్ దగ్గర అయితే ఆగిపోయామండి. ఇంకా కొంచెం వర్షం తగ్గాకైతే రూమ్కి వెళ్ళి ఇలా ఫ్రెష్ అయిపోయాము. మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దర్శనం నుంచి వచ్చాక ఎక్కడికి వచ్చాము, ఎక్కడికి వెళ్ళామో ఏంటనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support me.